అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఎక్కువ ఇప్పుడు ఈ పది రోజులు సెలవులు కదండి, సెలవులైనా స్పెషల్ క్లాసులు ఉన్నాయని వెళ్ళిపోతున్నారు పిల్లలు ఎక్కువ, చాలామంది వెళ్తున్నారు. అలాగే మన చుట్టూను పిల్లలను పెట్టుకుని ఎక్కువసేపు మంచి చెడ్డలు చెప్తూ ఉండాలి. ఇప్పుడు నుంచి వాళ్ళకి అటువంటివి చెప్తా ఉంటే కొంచెం అర్థం అవుతుంది. పూజ పునస్కారం మనం చేసేటప్పుడు మన వెనకాల తిప్పుకోవటం, పువ్వులు పెట్టించటం ఇటువంటివి చెయ్యాలి ఒకటి. తర్వాత వాళ్ళ డ్రెస్ కోడ్, మంచి బట్టలు బట్టలు కూడానండి మనం కొంచెం మరీ అరాకొర తీయకుండా నిండుగా ఉండేలాగా సుడీదార్ వేసుకుంటారు ఆడపిల్లలు అయితే, మగపిల్లలు అయితే మామూలు బట్టలు వేసుకుంటారు. అటువంటివి తీ తీసి వేసుకుంటా ఉండమని అన్నీ, ఇంటి దగ్గర ఉంటే నైటీ వేసుకోమని ఇలాంటివి వేసారనుకోండి బాగుంటుంది. షార్ట్లని ఇటువంటివి వేసుకుని ఉండకుండా చెయ్యాలండి. ఎందుకంటే ఇది వరకు వయసు ఇరవై సంవత్సరాలు వస్తేనే కానీ వయసు కాదండి. ఇప్పుడు అలా కాదండి, పిల్లలు మరీ చిన్నపిల్ల అయినా పెద్ద పిల్ల అయినా సరే అవతల వాళ్ళు చూపులకు బలైపోయే పరిస్థితులు ఉన్నాయి. అందుకోసం మనం కూడా మనం ఒక వాతావరణానికి అలవాటు పడి ఉంటే, మనం ఇప్పుడు కొంతమంది ఉంటారండి, దారంటే వెళ్తున్నారనుకోండి, వాళ్ళు నిండుగా ఉంటారు, చూడటానికి కూడా భయపడిపోతారు. ఎందుకంటే వాళ్ళు పూజ చేసుకుని ఓ బొట్టు పెట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకుని లేకపోతే చీర కట్టుకుని చక్కగా వెళ్తూ ఉంటారు. కొంతమంది ఉంటారు వాళ్ళు వేరే డ్రెస్సులతో వెళ్తున్నారనుకోండి, కావాలని వాళ్ళు మంచి ఉద్దేశంతో ఉంటారండి. డ్రెస్ వేసుకున్నా మాత్రంత మాత్రం తప్పని కాదు నేను అనేది. వాళ్ళు మంచిగా ఉన్నా సరే తిరిగి తిరిగి చూస్తూ ఉంటారు, అది తప్పు. ఎందుకంటే తిరిగి తిరిగి చూస్తూ ఉంటారు. అవకాశం మనం ఇవ్వకుండా మనకు సరిపడా మనం ఎలా ఉండాలి ఏంటి అనేది మన ప్లాను. అదొకటి మనకి ఇంట్లో పెద్దల నుంచి కొన్ని ఆచారాలు వ్యవహారాలు కూడా ఉంటా ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఉంటుంది. అప్పుడు కొంతమంది ఇంట్లో పెద్దోళ్ళు ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకుంటూ ఒప్పుకోరు. కానీ వాళ్ళకు కూడా గౌరవం ఇచ్చి మంచి వాళ్ళు ఎలా చెప్తున్నారు అలా వినటంలో తప్పు లేదండి. విన్నందువల్లే బాగున్నారు అప్పట్లో, వినలేనందువల్లే ఇప్పుడు బాగోలేదు. ఎక్కడ చూసినా సమస్యలతో ఉంటున్నారు. అందుకని అటువంటి సమస్యలు రాక రాకుండా ఉండాలంటే నిండుగా ఉన్నంత మాత్రాన తప్పే చేయరు, అలాగే లేనంత మాత్రాన తప్పు చేస్తారని నేను అన్ను. కానీ ఎదరోళ్ళకి అవకాశం మనం ఇవ్వటం ఎందుకు అంటున్నాను. అంత పద్ధతిగా ఉన్నారనుకోండి, పద్ధతిగా వాళ్ళు వాళ్ళ జోలికి వెళ్ళకూడదని ఒక అభిప్రాయం అవతల వాళ్ళకి కలుగుతుంది. అలాగే మన ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి కూడా చిన్న చిన్న పనులు అలవాటు చేయాలండి. పనులు అలవాటు చేయక ఇద్దరేసి ఆడపిల్లలు ఉన్న ఇంట్లో కూడా తల్లిదండ్రులే పని చేసుకుంటుంటే వాళ్ళు సోమర్తనంగా కూర్చుని ఉంటే చుట్టుపక్కల వాళ్ళు నవ్వేవాళ్ళు ఉన్నారండి. పని చేయరాళ్ళు, వాళ్ళ పిల్లలకి పనిపాట్లు రావు అని అంటున్నారు. అలాంటివి మాట అనిపించుకోకూడదండి. ఈ పనిపాట్ల వల్ల చెడ్డేంటండి? కొంతమంది ఉంటారండి, ఒక రకం పని కాకుండా మనకి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని చేతి పనులని, మిషన్లని, చదువు అని ఇలాగ ఉంటుంది. ఏదో ఒకటి ఉపయోగపడుతుందండి జీవితానికి పని ఉండటం.